రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union CITU రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం నాతో పాటు ఇక్కడ మన రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా 11 మంది ఇక్కడికి వచ్చాం. ఈరోజు మధ్యాహ్నం నుండి కూడా ఇక్కడే కూర్చొని ఎదురు చూశాం. మేమే కాదు, మంత్రి గారిని కలవడానికి చాలామంది కూడా అనేక సమస్యలపైన వచ్చారు. అయితే ఇప్పటి వరకు మంత్రి గారు వస్తారు వస్తారనే చెప్పారు. మనం ముందు సంప్రదించినా కూడా ఈరోజు ఖచ్చితంగా మంత్రి గారు వస్తారు, మీరు రండి అని మనకు సమాచారం ఇచ్చారు. అందుకే ఈరోజు మనం మధ్యాహ్నం వచ్చాం. కానీ తీరా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల తర్వాత మళ్ళీ వేరే సమావేశం ఉండడం వల్ల ఇప్పుడే సమాచారం అందించారు. ఇప్పుడు మంత్రి గారు రావడానికి వీలు కావట్లేదు అనేసి సమాచారం ఇచ్చారు. అయితే మనము రిప్రజెంటేషన్ తెచ్చాం. ఆ రిప్రజెంటేషన్ కూడా మంత్రి గారి పిఏ గారికి ఇచ్చాం. అందులో మన డిమాండ్స్ను కూడా మనం రూపొందించాం. ముఖ్యంగా అందులో పెట్టిన అంశాలు ఏంటంటే, మన సమ్మె సందర్భంగా అక్టోబర్ 9వ తేదీన డైరెక్టర్ గారు మనకు హామీ ఇచ్చారు. కమిటీ చేస్తాం, ఒక నివేదికను తయారు చేస్తాం, ఆ నివేదికను ప్రభుత్వానికి ఇస్తామనేది చెప్పారు. దాని ప్రకారం మనకి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలనేసి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని, అట్లాగే ప్రమాద బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, మట్టి ఖర్చులు, అట్లాగే ఏఎన్ఎం జిఎన్ఎం పోస్టులు సందర్భంగా ప్రమోషన్స్ ఇవ్వాలని, వేటేజ్ మార్కులు నిర్ణయించాలని, అట్లాగే మనకి నవంబరు నెల పారితోషికాలు ఇంకా రాలేదు, అవి వెంటనే చెల్లించాలని, అట్లాగే ప్రతి నెల గతంలో ఇచ్చినట్టు ప్రతి నెల 2వ తేదీన పారితోషికాలు ఇవ్వాలనేసి ఈ అంశాలన్నీ కూడా మనము ఆ వినతి పత్రంలో తెలియజేశాం. అట్లాగే వినతి పత్రంలో తెలియజేసింది ఏంటంటే, మన సమ్మె సందర్భంగా మంత్రి గారితో పాటు మొత్తం రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం అందరూ కూడా మనకు మద్దతు తెలియజేశారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేశాం. దాంతోపాటు సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం మనకిచ్చిన హామీలను కూడా అందులో మెన్షన్ చేశాం. హామీలు ఇచ్చారు, జీవోలు ఇవ్వలేదు కాబట్టి ఆశా వర్కర్లం అందరం మనం అందరం నష్టపోతున్నాం. వెంటనే దానికి సంబంధిత ఉత్తర్వులు, జీవోలు ఇవ్వాలనేసి కూడా మనం అందులో విజ్ఞప్తి చేశాం. ఇక్కడ మనం వినతి పత్రం అందజేశాం. తర్వాత మంత్రి గారిని కూడా స్వయంగా కలుస్తాం అనేసి కూడా తెలియజేశాం. ఈ అంశాలను మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ కూడా నమస్తే.